ముద్రగడ పద్మనాభం గారు, ఆయన పేరు ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మార్చుకున్నటువంటి సందర్భంగా గౌరవనీయులు పెద్దలు ముద్రగడ పద్మనాభం గారికి నవతరం పార్టీ నుండి ఒక లేఖ రాయటం జరిగింది. లేఖ సారాంశం ఏంటంటే, ముద్రగడ పద్మనాభం రెడ్డి జగన్ కోసం చివరికి కులం కూడా రెడ్డి కులంగా మార్చుకుంటారేమో అనేటువంటి ఒక సందేహంతో ఈ బహిరంగ లేఖని ముద్రగడ పద్మనాభం గారికి రాయటం జరిగింది. మరి దీని మీద ఆయన స్పందిస్తారని అనుకుంటా ఉన్నాను నేను. ముఖ్యంగా ముద్రగడ పద్మనాభం గారు, మీకు నమస్కారం. మీరంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అందరూ అభిమానించేటువంటి పరిస్థితులు ఉండేవి. మిమ్మల్ని అభిమానించేటువంటి వాళ్ళలో నవతరం పార్టీ అధ్యక్షుడుగా, మీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తిగా రావు సుబ్రహ్మణ్యం అనే నేను కూడా మీ అభిమానిని. అయితే ఒక ఆందోళనకరమైనటువంటి పరిస్థితి ఈ మధ్యకాలంలో నెలకొంది. మీరు పవన్ కళ్యాణ్ గారి మీద మరి ఒక సవాల్ విసిరారు. ఆ సవాల్కి మరి వ్యతిరేకంగా కాలం తీర్పు రావడంతో మీరు మీ పేరుని ముద్రగడ పద్మనాభం రెడ్డిగా మీరు అఫీషియల్గా ప్రభుత్వం ద్వారా దరఖాస్తు చేసుకొని మీ పేరు మార్చుకున్నారు. ఓకే, అదొక అంశం. అయితే ఇప్పుడు కొత్తగా వచ్చి పడినటువంటి చిక్కు ఏంటంటే, ముద్రగడ పద్మనాభం గారు మావారే, మా కులమే అని చెప్తే సమాజంలో ఒక ప్రశ్న ఎదురవుతూ ఉంది. అదేంటంటే, మీరు రెడ్డి కులమా, లేకపోతే మీరు తెలగ కులమా అని, లేదా మీరు కాపు కులమా అని. ఈ ప్రశ్నకి సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం మీ మీద ఉంది. ఎందుకంటే మీరేదో ఒక పద్మనాభం రెడ్డి అని మీరు పేరు మార్చుకున్నందువల్ల ఈ సమస్యకి ఒక ముగింపు రాల. మీరు దీనికి ఒక ఒక పరిష్కారాన్ని చూపించాల్సినటువంటి బాధ్యత కూడా మీ మీదే ఉంది. మరి అధికార గతంలో ఉన్నటువంటి అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం, జగన్ జగన్మోహన్ రెడ్డి కోసం మీరు కులం పేరుతోటి తునిలో ఒక సభ పెట్టి రైళ్లు తగలబెట్టేటువంటి స్థాయి వరకు ఉద్యమాన్ని తీసుకెళ్ళినటువంటి గొప్ప నేత మీరు. మరి మీకు సంబంధించినటువంటి మీ నాయకత్వం ఇదంతా కూడా మీరు వైఎస్ఆర్సీపీ నేతగా మారిన తర్వాత అది పూర్తిగా మీరు కాపు కులానికి ప్రతినిధి అనుకునే కంటే కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మీరు ప్రతినిధి అనుకునేటువంటి స్థాయికి వెళ్ళడం జరిగింది. అందులో భాగంగా మరి మీరు చివరికి పేరు కూడా ముద్రగడ పద్మనాభరెడ్డి అనేటువంటి పేరు మార్చుకునే స్థాయి వరకు కూడా మీరు వెళ్ళటం జరిగింది. మరి ఇది చాలా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాపు కులస్తులకి సమస్యగా పరిణమించింది. మరి దీనికి మీరు కులం కూడా రెడ్డి కులంగా మార్చుకుంటే ముద్రగడ పద్మనాభం రెడ్డి రెడ్డి కులస్తుడు అనేటువంటి ఒక నిర్ణయం మీరు తీసుకుంటే ఎలా ఉంటుంది అనేటువంటి విషయం మీద అందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మీరు రెడ్డి కులంలోకి వెళ్ళిపోతే మీరు ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మీరు చలామణి కావచ్చు. ఎందుకంటే మీరు కోట్ల రూపాయల ఆస్తులు ఉన్నటువంటి చాలా చాలా ఆస్తిపరులు మీరు. కానీ నిరుపేద కాపు కులంలో ఉన్నటువంటి వాళ్ళకి మీరు రెండు కులాలకు సంబంధించినటువంటి వ్యక్తిగా ఇటు రెడ్డా ఇటు కాప ఇది తేల్చుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరు కాపు కులంలో ఉండి ముద్రగడ పద్మనాభంగా ఉంటారా, రెడ్డి కులంలోకి వెళ్ళి ముద్రగడ పద్మనాభ రెడ్డిగా మారతారా అనేది మీరు ఆలోచించుకొని మరి ఆ కులం మారేటువంటి అవకాశాన్ని కూడా ప్రభుత్వానికి దరఖాస్తు చేసుకొని మీరు మారేటువంటి ఒక ఆలోచన చేయాలని చెప్పి కూడా వినమ్రంగా మీరు పెద్దవాళ్ళు మిమ్మల్ని గౌరవిస్తూ సవినయంగా మీరు కులం కూడా మార్చుకోవాలని చెప్పి మీరు రెడ్డి కులంలోకి వెళ్ళిపోవాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారికి మీరు రెడ్డి కులంలోకి వెళ్ళి మీ సేవలు అందించాలని చెప్పి కూడా మరి నవతరం పార్టీ నుండి అట్లాగనే మిమ్మల్ని నమ్మి అభిమానించే నాలాంటి అభిమానుల తరపు నుండి మీ కులస్తుల తరపు నుంచి కూడా మరి నేను మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. కాబట్టి తక్షణమే మీరు ఈ లేఖకి మరి మీరు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. మీరు పద్మనాభం రెడ్డి ఆ పేరుతో చలామణి కావాలంటే ఖచ్చితంగా మీరు రెడ్డి కులంలోకి వెళ్ళాల్సిందే అనేది మరి రావు సుబ్రహ్మణ్యంగా నవతరం పార్టీ అధ్యక్షుడిగా మీకు సంబంధించినటువంటి కులస్తుడిగా నేను మిమ్మల్ని సగౌరవంగా డిమాండ్ చేస్తా ఉన్నాను అనేటువంటి విషయాన్ని ముద్రగడ పద్మనాభం గారికి తెలియజేస్తా ఉన్నా. ఈ లేఖ మీ వరకు చేరుతుందని చెప్పి అనుకుంటా ఉన్నా. నేను రిజిస్టర్ పోస్ట్లో కూడా మీకు ఈ లేఖని పంపిస్తాననేటువంటి విషయాన్ని కూడా ముద్రగడ పద్మనాభం రెడ్డి గారు గమనించాలని చెప్పి వారికి తెలియజేసుకుంటూ ఈ లేఖని ఈరోజు నవతరం పార్టీ చిలకలూరిపేట కార్యాలయం నుండి మీడియాకి విడుదల చేయడం.